బాగున్నానండి.
వీడియోస్ అన్ని చూస్తుంటాం.
Thank you madam, thank you. నిజంగా మాకు గుంటూరులోనే ఫ్యాన్స్ బాగున్నారు.
గుంటూరులో ఫాలోవర్స్ ఎక్కువ మేడం మనకి.
ఎక్కువ అదే అంటున్నా, తెనాలి, గుంటూరు చుట్టుపక్కల. అయితే నువ్వు పెద్ద షాప్ పెట్టు, ఓపెనింగ్ వస్తా.
Okay, sure, hundred percent. ఏదో
మన శిరీష పెద్ద షాప్ పెడితే వచ్చేస్తారండి. ఏమో భగవంతుడి దయ తెలిస్తే పెట్టచ్చు.
అవును, పెట్టచ్చు.
పాజిటివ్గా థింక్ చేయి.
చేస్తున్నా మ్యామ్, అందుకే ఒక స్టెప్ వేద్దామని వేస్తున్నా.
చేతిలో మంచి చేతిలో మంచి వర్క్ ఉంది, ఖచ్చితంగా సక్సెస్ అయిపోతుంది అంతే.
అవును.
వర్క్ ఉన్న వాళ్ళకి ఎప్పుడు సక్సెస్ అవుతాం.
మిమ్మల్ని రాగానే భాగ్యలక్ష్మిని అడిగితే వస్తారని చెప్పింది.
మనవల్ని మనవరాల్ని ఎత్తిన వాళ్ళు హ్యాపీగా ఉండాలండి. మనం ఏమైనా ముసలోళ్ళం అయ్యామా కాదు, అవసరం అయితే రంగు వేసేసుకుంటాం అంతే.
హ్యాపీ కాదు కాదు, అవునవును. మీ మీ ఛానల్ చూశాక నిద్రపోతాం.
హ్యాపీగా ఉండాలండి అంతే అంతే. Thank you, thank you. అన్నీ చూస్తూ ఉంటారు, కొన్నా కొనకపోయినా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది మీకు.
స్వప్న స్వప్న గారిది మీది చూస్తే
thank you అండి. బాగుందా? Thank you అండి, thank you so much.
తొంభై శాతం ఎక్కడుండయో షాపులు తెలిసిపోతుంది.
అవునా?
మేడం గారు, మీ ఛానల్ మేము కూడా చూస్తున్నాం.
అయ్యో thank you, thank you అండి, thank you.
అసలు ముందు జాకెట్లు కూడా వదిలిపోయింది. విజయ గారు వచ్చింది కదా మొన్న, విజయ గారు కూడా చెప్పా, నాగశ్రీ మేడం గారిని అడిగానని చెప్పండి, జాకెట్లు పదిహేను చీరలు తెచ్చుకున్నాను, పదిహేను చీరలకు కలిసింది.
విజయ, అవునవును, వేసుకున్నారా బ్లౌజులు? అదే అంటున్నా, మనకి ఉపయోగపడేవండి అంతే.
హైదరాబాద్ ఎక్కడ మోసుకుపోదామా, ఎవరు లేరు చుట్టాలు,
బాగా బాగా
అవును
ఎట్లా మోసుకుపోదామా ఎట్టని.
చేస్తున్నారండి.
మా కోడలు చేత పెట్టించుకోవడం బాగోదు, ఒకసారి పెట్టించుకున్నా ప్రతిసారి బాగోదు.
అవును, ఆస్మాను బాగోదు బాగోదు. అవునవును,
ఆ రోజు పొద్దున పూట లండన్ నుంచి వచ్చాను, బ్యాగులు అక్కడ పెట్టేసి వచ్చేసా.
మంచి పని చేశారు.
నాలుగు మూడు
బాగుంటున్నాయండి రీల్స్, బాగా
అవునా?
నాలుగు ఐదు ఎక్కడ చూసుకున్నారు.
చేస్తున్నారు.
ఎక్కడుంటారు మేడం?
మా నేటివ్ ప్లేస్ చిలకలూరుపేట.
అక్కడి నుంచి వచ్చారు ఇప్పుడు చిలకలూరుపేట నుంచి.
ఆ, ఆ, చిలకలూరుపేట నుంచి
మీరు
మాది కొండేపాడు విలేజ్ లే, పత్తిపాడు దగ్గర.
కొండపాడు విలేజ్. అవును అవును, పత్తిపాడు.
దగ్గర అయినా అది గుంటూరు కాకుండా వేరే ఊర్ల నుంచి వచ్చారు.
గుంటూరుకి వేరే ఊర్ల నుంచే వచ్చాము. మీ
కొండేపాడు
వామ్మో!
మీ రీల్స్ ఆ మేడం గారు.
వ్యవసాయం చేసేవాళ్ళమి. అయితే మనకి ఎవరినన్నా చేయమంటాం బాగోదు,
ఆ, మాది వ్యవసాయమేనండి.
బుక్ చేయమంటాం బాగోదు, సలహా తీసుకోవటం బాగోదు,
ఆ.
అవును, పోన్లేండి.
ఇంట్లో ఒప్పుకోరు.
అవును, మంచిగా రెడీ అవ్వండి, చక్కగా హ్యాపీగా ఉండండి అంతే.
హ్యాపీగానే ఉండాలి ఉందాం, ఆరోగ్యం ఉంటే చాలా హ్యాపీ.
చాలు చాలు.
అమెరికాలో ఉన్న నుంచి చూస్తున్నా మీ Channel.
చూసా. Thank you, thank you.
మీ కోడలు మీ కూతురు ఇష్టం లేదేమో రాదేమో ఛానల్లోకి, బాగా చూస్తా.
ఇష్టపడదు ఇష్టపడదు, కోడలికి ఇష్టం. మళ్ళీ నా వారసత్వం తీసుకుంది.
అవునవును,
ఫస్ట్ ఇంటర్వ్యూ చూసినప్పటి నుంచి చూస్తున్నాను, చేసినప్పటి నుంచి.
అవునా? ఓ అవునా, thank you అండి, thank you.
rice cooker అవన్నీ చూపించారు కదా, వివరంగా చెప్పారు, మంచిది.
చూసారా? అవునా, అవునవును, Thank you అండి.
ఇదా ఎక్కడో కొన్నాను, గుర్తులేదు ఎక్కడ కొన్నాను. ఈసారి వీడియో చేస్తానండి.
విజయ ఆర్ట్ జ్యువెలరీలో కూడా చూస్తున్నాను.
అక్కడ చూస్తారా? అయ్యో, అన్ని ఫాలో అయిపోతారు మొత్తం.
విజయ ఆర్ట్ జ్యువెలరీ అన్ని బాగా చూస్తున్నాను, బాగున్నాయి.
ఆ అమ్మాయి దగ్గర కూడా బాగుంటాయి, మన బడ్జెట్ లో మంచివి ఉంటాయండి.
కానీ కొంచెం కొంచెం పెట్టుకోలేకపోతున్నానులే. వీళ్ళు తిరుగుతున్నాయి అన్నమాట. నువ్వే కొనేసుకుంటున్నావు చీరలన్నీ అన్నారన్న మాటకి చాలా బాధేసింది.
అయ్యో అవును, చాలా కొన్ని నెగిటివ్ కట్టాలి అంతే కదా.
ఆ అంటే అన్ని కొనుక్కున్నా మీ ఇల్లు పట్టాలిగా. మనం అనుకున్న మేము అనుకున్న మాట కరెక్ట్ కాదు, ఆ అది కరెక్ట్ కాదు కదా అది.
ఏమండి? హైదరాబాద్ అండి, కరెక్ట్ కదా. కొన్ని కొన్ని అని హట్ చేస్తూ ఉంటారు, మానేద్దాం అనిపిస్తుంది మళ్ళీ ఇంతమంది ఉన్నారు.
ఆ లేదు లేదు అమ్మ, మా పోటాళ్ళం అసలు వెనకబడిపోతామండి. మీరు ఆ పని మాత్రం చేయబాకండి. అసలు ఎక్కడో ఉండాలి కూడా మీరు అసలు అసలు ఒక గురువు గారు లాగా ఆహా అంత ఇదిగా మాకు తెలియని కూడా
తప్పకుండా. అయ్యో బాబోయ్, అవును, జాగ్రత్తగా ఏం కొనుక్కోవాలి, ఎలా కొనుక్కోవాలి, డబ్బులు ఏం వేస్ట్ చేయొద్దు అని చెప్పడం.
శ్రీ సత్యాలో కూడా చూపిస్తుంటేనండి బాగుంటుంది.
అవునవును,
పట్టు చీరలు రెండు తెప్పించుకున్నాం, పన్నెండు వందలు పదిహేను వందలు అలా. కానీ పదివేలు ఐదు వేలు
వద్దండి, మీ బడ్జెట్ ఏది అనుకూలిస్తే అదే.
మీ బడ్జెట్.
నేను అన్నీ చూపిస్తాను, ఫైనల్గా మీకు నచ్చిందే అంతే. అలా అని నేను చెప్పేశాను కదా అని కూడా కొనొద్దు, మీకు నచ్చితే.
జయా గారి జాకెట్లు కూడా బాగుంటున్నాయి, ఎంత ఉంటాయా ఏందా అని మీరు అమ్మాయి తను జాకెట్లు అక్కడే స్టిచ్చింగ్ చేయించుకుంటున్నాను మనం చెప్పారు కదా, తను మనవరాలకు గుట్టించాను ఆ అమ్మాయి జయ వస్త్ర డిజైనర్
అవునవును, అవును. జయ జయ వస్త్ర డిజైనర్ మణికొండ, అమ్మో అన్నీ తెలుసు.
అంటే ఎక్కువ ఉంటాయేమో మళ్ళీ అని.
ఎక్కువే ఉండదు. నేను కూడా ఫస్ట్లో నాకు తెలిసేది కాదు, డైరెక్ట్ వీవర్ల దగ్గరికి వెళ్ళి నేర్చుకుని ఏది ఎలా ఉంటుంది, ఎంత రేటు మనం పెట్టచ్చు. ఒకవేళ ఎక్కువ రేటు అనుకుంటే ఎక్కువ యాక్టివ్గా చెప్పను, రేటు తక్కువకి వచ్చింది అనుకోండి సంతోషంగా చెప్పేస్తా కొనుక్కోండి అని.
ఓకే ఓకే, చాలా అవేర్నెస్ మాత్రం మీరు ఇస్తున్నారు జనాలకి.
అంతేనా? Thank you అండి, thank you. నచ్చింది కొనుక్కుంటే చాలు అంతే.
ఓకే, ఇప్పుడు పొరపాటు పడట్లేదు మేము, జాగ్రత్తగా కొనుక్కుంటున్నాం, తెలుసు ప్యూరా ఏంటా అనేది.
జాగ్రత్తగా ఆలోచించు, గ్రేట్, అదే కావాలి అంతే. ఆ అవేర్నెస్ ఉంటే చాలా వరకు కూడా షాప్స్ వాళ్ళు మా నాతో షూట్ చేసే వాళ్ళు అందరూ కూడా మంచి మంచివి ఇవ్వడానికే ట్రై చేస్తున్నారు.
రోజుకి ఐదారు సార్లు ఓపెన్ చేసి చూస్తాను.
నిజంగా భాగ్యశ్రీ, గుంటూరులో ఉన్న ఈ అభిమానం చూస్తుంటే మీరు చాలా లేట్ చేశారు. అన్ని ఊర్లు వెళ్ళిపోయారు గుంటూరు రాకుండా. గుంటూరు నిజంగా అసలు చాలా మంచి రెస్పాన్స్ అండి. ఇటు శతమానాన్ని ఇష్టపడేవారు, ఇటు మన ఛానల్ని ఇష్టపడేవారు. ఇంతమందిని మనం ఒకేసారి పలకరించడం కూడా గజిబిజి అయిపోతున్నాం. అన్నీ చూస్తూ ఉంటారా మేడం?
కంటిన్యూగా
కంటిన్యూగా. మీరు మేడం అన్నీ చూస్తూ ఉంటారా?
రోజు గంటన్నర మిమ్మల్ని.
మరి మూడు వీడియోలు మూడు అరగంటలు,
భాగ్యశ్రీ గారంటే ఒక ఒక షోరూమ్ లో ఉంటారు, మీరు అన్ని షోరూమ్లు తిరిగి తన్నే చూడాలి కదా.
అదే కదా, చూడాలి కదా.
కాదండి, ఇన్స్పిరేషన్ కాదండి, బలం, అదొక ఆనందం మాటల్లో.
ఇప్పుడు ఒక మిడిల్ ఏజ్కి వచ్చాక మనకంటూ ఒక ఆనందాన్ని పెట్టుకోవాలండి. పెట్టుకోకపోతే పిల్లలు కనేసారు ఇంకా నీకు ఏం కావాలంటారు ఇంట్లో. అలా కాదు, మనకంటూ ఒక ఆనందం ఉండాలి.
కొంచెం స్పీచ్ ఎలా ఇవ్వాలనేది మిమ్మల్ని చూసి నేర్చుకోవచ్చు సార్ మేడం గారు, నిజం.
అవును.
ముందు కోడళ్ళు చక్కగా అత్తగారిని, నేను ఎక్కడికి వెళ్ళినా అత్త కోళ్ళ షాపింగ్కి వస్తున్నారు. కూతురు తల్లి కంటే కూడా అత్త కోళ్ళు బాగా వస్తున్నారు. నేను అందుకే వీడియోలో చెప్తూ ఉంటాను, మీ అత్తగారికి ఈ చీర కొనేయండి అమ్మా, మీ అత్తగారికి ఈ చీర కొనండి అని.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఇక ఈ మేడం మనకి రాత్రి హోటల్లో కనిపించారండి. అంటే నేను ఫుడ్ తింటున్నాను, నేనా కాదా నేనా కాదా అనుకున్నారు. తర్వాత పాప నేను రూమ్లోకి వెళ్ళిపోయాక మళ్ళీ కింద వెయిట్ చేసి కింద నుంచి కాల్ చేస్తే నేను పరిగెట్టుకుంటూ వచ్చాను. మన వీరాభిమానండి ఈవిడ, అంతే.
బాగా.
Thank you thank you. నేను ఇక్కడ హైదరాబాద్ అండి. నేను నేను హైదరాబాద్లో ఉంటాను.
హైదరాబాద్
మీరు గుంటూరులోనే చుట్టుపక్కల ఎక్కడన్నా?
గుంటూరు సిటీలో.
గుంటూరులోనే. అచ్చా అచ్చా. నేను హైదరాబాద్లో ఉంటా. శతమానం వాళ్ళ ఏ బ్రాంచ్ అయినా ఆల్మోస్ట్ వెళ్తాను. అవునవును. ఎక్కడ ఉంటారు మేడం?
గుంటూరే.
గుంటూరులోనే ఉంటారు.
మీ వీడియో చూస్తా ఉంటాను.
Thank you thank you అండి, thank you.
ఇంకో మేడం వస్తా ఉన్నారు, శైలజ మేడం రాలేదా?
ఎవరండి వచ్చింది? భాగ్యశ్రీ అటు ఎక్కడ ఉంది, తను కూడా వచ్చింది, ఆ అమ్మాయి కూడా వచ్చింది. ఆ అమ్మాయికి ఈ స్టోర్లో వర్క్ చేస్తుంది. వాళ్ళు నేను మామూలుగా శారీస్ అన్నీ కూడా నేను చూపిస్తూ ఉంటాను. Thank you madam, thank you thank you.
ఇంకో మేడం గారు ఉన్నారు.
తను వచ్చింది, అక్కడ ఎక్కడో ఉంది, భాగ్యశ్రీ వచ్చింది.
మీకు షాప్ పంచుకునేలాగానే ఉంది అసలు. బాగా బ్రెయిన్కి వెళ్ళిపోద్ది లేడీస్.
కానీ ఫస్ట్ కి ఇప్పుడు చాలా ఇంప్రూవ్ అయ్యారండి మీరు.
అంతేనంటారా?
ఆ, చాలా చాలా బాగుంది మేడం.
ఓ అంటే మనం చీర చూపిస్తున్నాం, మనం కూడా.
ఎక్స్పీరియన్స్ కూడా వస్తుంది కదా కొద్దిగా.
అవునండి అవును. తర్వాత తర్వాత మేక్ ఓవర్ చేసుకుంటూ నెమ్మదిగా అంతే.
లేదు మేడం, మాకంత దగ్గరగా అనుకూలంగా
యాక్టివ్ ఉండాలి, ఉంటేనే బాగుంటుంది.
అంటే కొన్ని విషయాలు మాకు కూడా తెలుస్తాయి కదా, మేము గబక్కన రాలేం కదా బయటకు అన్నట్టుగా.
అవును అవునవును రాలేరు.
అది
ప్యూర్లు మంచివి తెలుసుకుంటే దాని ప్రకారం మీరు షాపింగ్ చేసుకోవచ్చు.
సిద్ధార్థ గార్డెన్స్ లో ఎక్కువ పెడతారు.
మానస సరోవర యాత్రది చూసారా?
ఆ, చూసాను.
చూసారా? బాగా అయిందండి యాత్ర మాత్రం, చాలా బాగా అయింది, మంచి యాత్ర.
అదే మేము ప్లాన్ చేసుకుంటున్నాం మా వారు నేను.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, చాలా మంచి యాత్ర. ఇంకా ఆధ్యాత్మికంగా
కాకపోతే ఈ క్లైమేట్ కొద్దిగా వాతావరణం బాగాలేదు కదా అని ఆగా-
అది ఏముండదండి, తీసుకెళ్లే టూర్స్ వాళ్ళు మన స్వెటర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. హాయిగా వెళ్ళండి, శివుడి మీద భారం వేసి మంచిగా వెళ్ళి మంచిగా వచ్చేస్తారు. వచ్చారా?
ఆ, ప్రేమ నేను వచ్చాము.
ఇద్దరు వచ్చారా?
ఆయన రావట్లేదు ఎక్కడికి.
మన అమ్మ మాట. మిమ్మల్ని చాలా మంది అడిగారు, జై గారు ఇంకా రాలేదేంటని.
అవునా? Thank you thank you thank you.
Thank you ma'am, thank you. చూస్తూ ఉంటారా?
ఎలా ఉన్నారండి? హాయ్ అండి.
వీడియోలు అన్ని చూస్తాం.
అందరూ దర్శనం చేసుకున్నారా?
అవును, బాగా చేసుకున్నాం.
Thank you. ఎక్కడ ఉంటారు మేడం? గుంటూరేనా?
మేము అన్నల కూతురు తెనాలి దగ్గర.
తెనాలి దగ్గర. అక్కడి నుంచి వచ్చారు ఇప్పుడు. గుంటూరు మిర్చిలాగా మీరు కూడా ఘాటుకుంటారా? కారం కారంగా ఉంటారా?
ఘాటుగా
Thank you. ఉండరా?
మేము సాఫ్ట్ గా ఉంటాం.
గుంటూరు వాళ్ళు అంటే కారం అంటారు కదా.
ప్రేమ.
అన్నిట్లో ఉంటాం.
అన్నింటిలో అన్ని రంగాలు అంటే వీర నారీలండి గుంటూరు అంటే పల్నాడు దగ్గర అలా మొత్తానికి ఎలా ధైర్యంగా ఉంటారు. ఏదైనా ఒంటి చేత్తో నరుక్కొచ్చేస్తారు. నిజంగా వీళ్ళ ప్రేమ చాలా చాలా బాగుందండి గుంటూరు వాళ్ళది. మిగిలిన సబ్స్క్రైబర్స్కి ఒకసారి మీరు కూడా హాయ్ చెప్పేయండి.
అక్కడైతే లేకపోతే మాట్లాడుకునే వాళ్ళం,
thank you అండి, thank you thank you so much. ప్రశాంతంగా వచ్చి చూడండి లేండి, అది బెటర్ హాయిగా.
కలిసేవాళ్ళం. ఆ ఇప్పుడు ఊరక కలుద్దాము చూసి వెళ్దామని వచ్చాం.
Thank you. కానీ అలా రావడం గొప్ప విషయం.
ఆ
మన శిరీష అండి, శిరీష జ్యువెలర్స్ అంతే కదా.
హాయ్.
మా సబ్స్క్రైబర్లు అందరూ తెలుసు కదా, నువ్వు తెర వెనక తెలుసు, ముందు తెలియదు.
అవును అవును, నేను అందరూ అవును
ముందు చూడండి, నావి చాలా బీట్స్, చాలా వీడియోస్, రీల్స్ పెట్టాం కదా మన శిరీష.
అవును బాగున్నాను.
ఎలా ఉన్నావు రాంబలు? ఇప్పుడు తంజావూరు పెయింట్ నేర్చుకుని బ్లౌజులు కూడా వేసేస్తాను, మీకు కావాలంటే చక్కగా యూస్ చేసేసుకోవచ్చు.
అవును, మా మేడం రోజు బిజీ, కాల్ చేస్తున్నా అటెండ్ చేయట్లేదు, చాలా బిజీ.
అందుకే మీ ఊరు వచ్చేసా.
అదే అదే అన్ఎక్స్పెక్టెడ్ గా కలిసి.
ఎలా ఉన్నారు పిల్లలంతా, బాగున్నారా?
బాగున్నారు మ్యామ్.
పోలే, సంతోషం. మీరందరూ శిరీష్ దగ్గర కొని ఉంటారు, శిరీష్ని చూసుంటారు గుంటూరులోనండి. గుంటూరు శిరీష, మనకి శిరీష జ్యువెలర్స్ అంటే తినే.
హాయ్.
మరి గుంటూరు ఓపెనింగ్ అంటే అలా ఉంటది.
నిజంగా శతమానాన్ని ఇష్టపడి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో మన సబ్స్క్రైబర్లు కూడా అంతే మంది ఉన్నారు.
అంతే ఉంటుంది.
చాలా సంతోషం అండి అందరికీ కూడా. Thank you thank you thank you so much అండి. ఇంక ఈ క్రౌడ్లో వాయిస్ రాదు, ఏమనుకోవద్దు.
రాదు.
అయితే నేను ఏం ఆఫర్లు ఉన్నాయో భాగ్యశ్రీ ద్వారా చెప్తాను. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ ఏమన్నారంటే భాగ్యశ్రీ ఈ ఒక్కరోజే అనుకుంటున్నారు.
అవునవును.
సో ఒక్కరోజు కాదండి, ఇంకా ఆఫర్స్ ఉన్నాయి. సో ఆఫర్స్ కూడా ఒకసారి చెప్తే బాగుంటుంది.
ఉన్నాయి. యాక్చువల్గా ఏంటంటే ఈ గుంటూరు ఓపెనింగ్ సందర్భంగా ఆల్రెడీ మిగతా స్టోర్స్లో ఇస్తున్న దసరా ఆఫర్ అది కంటిన్యూ అవుతుంది. అంటే ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు ఎలాంటి శారీ తీసుకున్నా అదే రేటు గల ఇంకొక చీర జస్ట్ నైన్ రూపీస్.
అవును,
చాలా మంది ఏమనుకుంటున్నారంటే తొమ్మిది రూపాయలకు ఒక చీర ఇచ్చేస్తున్నాను అనుకుంటున్నారు. ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ మధ్యలో ఎలాంటి చీర తీసుకున్నా నైన్ రూపీస్. అలానే త్రీ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ వరకు ఎలాంటి శారీ తీసుకున్నా నైంటీ నైన్ రూపీస్.
మీరు ఏంటంటే తొమ్మిది రూపాయలకి చీర అన్నది కాదండి, ఇక్కడ నేను క్లియర్గా చెప్తాను, నేను వీడియోలో కూడా క్లియర్గా చెప్పాను.
అండ్
మీరు ఒక వెయ్యి రూపాయల నుంచి మూడు వేల రూపాయల లోపల ఏ చీర అయినా తీసుకోండి. సెకండ్ శారీకి మీరు తొమ్మిది రూపాయలు ఇస్తే చాలు, ఆ చీర ఫ్రీగా ఇచ్చేస్తాను, ఫ్రీ, గుర్తుపెట్టుకోండి.
చాలు, ఫ్రీగా వచ్చి.
తర్వాత త్రీ థౌజండ్ నుంచి మీరు సిక్స్ థౌజండ్ దాకా పర్చేజ్ చేస్తే నైంటీ నైన్ రూపీస్ మీరు ఇస్తే సెకండ్ శారీ అదే ధరది మీకు ఫ్రీగా ఇచ్చేస్తారు. అది కూడా మంచి ఆఫరు.
మీరు ఏంటంటే ముందు వదిలేస్తున్నారు, నైన్ రూపీస్ నైన్ రూపీస్ చీరక్క, నైన్ రూపీస్ చీరక్క అని అంటున్నారు.
మళ్ళీ అది కూడా మంచిదే. కాకపోతే ఏంటంటే తయారీదారులు అంటే వీవర్స్ ఎవరు కూడా ఇవ్వలేరులేండి తొమ్మిది రూపాయలకి. కానీ ఇది మంచి ఆఫరు గుంటూరు వాళ్ళ కోసం. ఇక పట్టు చీరలు అయితే ఎటువంటి ఆఫర్ ఉంది?
ఇంక ఇది కాకుండా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి కుప్పడం శారీ ఉంది.
అది చాలా బాగుంటుంది మీ దగ్గర.
అవునా. అలానే థౌసండ్ అలానే థౌజండ్ రూపీస్కి మంగళగిరి శారీ ఉంది.
ఇక్కడ ఎక్కడైనా కుప్పడం ఉందా అమ్మా? అది కూడా హ్యాపీ కదా.
అమ్మా అక్కడ ఉన్నాయి ఆ శారీస్ పైన.
చాలా క్రౌడ్ అండి. ఇంకా ఇది పట్టు చీరల సెక్షన్.
అవును
పట్టు చీరలు నీకు ఫైవ్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ టూ ల్యాక్ వరకు ఉన్న కౌంటర్ ఎంత రష్ ఉంది.
అవును, అసలు అది ఎలా వెళ్ళేలా లేదు అసలు, అది
ఇంక బడ్జెట్ రేంజ్ ఇంకెంత రష్ అసలు లేదు, చేయలేకపోతున్నాడు. సాధారణంగా నేను శతమానం షూటింగ్ ఏదైనా కూడా మీరు నంబరు నాలుగు వీడియోలు చేస్తారండి. నాలుగు వీడియోలు కూడా నాలుగు రకాల చీరలు చూపిస్తాం. కానీ ఇవాళ హోప్లెస్, చేతులు ఎత్తేసా, ఇంకా నా వల్ల కాదు, గొంతు కూడా పోతుంది.
అవునవును.
కానీ నిజంగా
అలానే ఏంటంటే ఈ గుంటూరు ఓపెనింగ్ సందర్భంగా పట్టు శారీస్ మీద మీరు ఎలాంటి డిజైనర్ శారీస్ ఏది తీసుకున్నా flat twenty five percent discount ఇస్తామండి. మన అన్ని బ్రాంచెస్లో కూడా ఇలాంటి డిస్కౌంట్ ఎప్పుడు వస్తుందా అని చాలా మంది వెయిట్ చేస్తారు. నాగశ్రీ మేడం ఆల్సో.
అవును, ఇవాళ కూడా నాకు నా సబ్స్క్రైబర్లు చాలా మంది శుభకార్య నిమిత్తం పట్టు చీరలు బాగా తీసుకున్నారండి.
అవును,
పట్టు చీరలు బాగా వెళ్ళాయి, నాకు చాలా సంతోషం అనిపించింది. ఇది మీకు ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ తోటి వీళ్ళ దగ్గర హ్యాండ్లూమ్ పట్టు అన్నీ కూడా చాలా బాగుంటాయి.
కంచి పట్టు ఇదిగో
మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది యాక్చువల్ ప్రైస్ మీకు ప్రైస్ కూడా క్లియర్గా చెప్తాను.
ఇక్కడ
Thirty thousand twenty five percent ఆఫర్లో వస్తుందండి. అంటే మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత just seven thousand five hundred rupees అనేది లెస్ అవుద్ది. Twenty two thousand five hundred వచ్చేస్తుంది.
వస్తుంది. అలాగే ఇప్పుడు మనం పట్టు ఇక్కడ గుంటూరులో ఎంత కాస్ట్ వరకు పెట్టారు?
సిక్స్టీ థౌసండ్ వరకు పెట్టు.
సిక్స్టీ థౌజండ్ వరకు ఉన్నాయండి. అన్నీ కూడా మార్కెట్ రేట్ కంటే తక్కువే ఉంటాయి. ఎందుకంటే శతమానం వారు వాళ్ళు వీవర్స్ తోటి తయారు చేస్తారు కాబట్టి. ప్రతి కంచి పట్టు చీర మీద flat twenty five percent discount ఉంది కదా.
అలానే ఇలాంటి గోల్డ్ శారీస్ కూడా ప్రతి కంచిపట్టు చీర మీద కూడా మీకు బయట రెండు లక్షల బిల్ అయ్యే శారీస్ మన దగ్గరకు వస్తే జస్ట్ లక్ష ఇరవై వేలు మాత్రమే అవుతుంది.
అవును,
ఇంకా అంతకన్నా కూడా తగ్గుద్ది. కొన్ని ఏంటంటే సెవెంటీ పర్సెంట్ ఆఫర్లో కూడా పెట్టాం.
మంచిగా ఉన్నాయండి ఆఫర్స్. నెక్స్ట్ వచ్చి ఏంటంటే మనకి మీనాకారిలో ఆరెంజ్ కలర్ ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ కదా, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు వస్తుంది.
అవును,
శారీ అంతా కూడా మొత్తం మీకు చక్కగా మీనాకారి వీవింగ్ చేశారు. దీని మీద కూడా ఫ్లాట్ ఇవి ఇంచుమించు థర్టీ థర్టీ ఫైవ్ ఫార్టీ ఆ రేంజ్ వరకు ఉంటాయి. వీటి మీద మీకు flat twenty five percent discount ఉంది. అది ఇంకా బాగుంది కదా భాగ్యశ్రీ,
చాలా మ్యాట్ ఫినిషింగ్ వచ్చి కింద పైతానీ బార్డర్.
చాలా బాగుంది, కొత్తగా ఉంది, కొత్త కలెక్షన్ అంతా కూడా. సో మనం మళ్ళీ కా
ఇప్పటి వరకు గుంటూరు లేడీస్ అందరూ పట్టు చీరలో చూసిందంతా వేరు. శతమానం కరండి డిజైనర్ పీసెస్ మీరు చూడని పట్టు ప్రపంచం ఇక్కడ చూపిస్తాం.
<laughs> పట్టు చీరలకు ప్రత్యేక నిలయం.
అవును,
<laughs> సో ఇవన్నీ కాస్ట్లీ ఇవండి. కాస్ట్లీ మీద ఏంటంటే మీకు సిక్స్టీ థౌజండ్ దాకా ఉన్న పట్టు చీరల మీద flat twenty five percent discount ఉంది. మనం పట్టుతో పాటు ఇంకొకసారి కొంచెం జనరల్ కూడా ఒకసారి చూపిద్దాం.
ఇదిగోండి మేడం, చూసారు కదా అసలు పెళ్లి కూతుర్లకి ఎంగేజ్మెంట్కి ఎంత బాగుంటుందండి శారీ.
ఇది చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ థౌసండ్. దీని మీద మళ్ళీ మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్, just twenty one థౌసండ్కి వచ్చేది.
అంటే ఆల్మోస్ట్ చాలా వరకు తగ్గుతుంది, ట్వంటీ వన్ థౌజండ్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది. మిడిల్ అంతా మీనాకారి వీవింగ్, చక్కగా రెండు వైపులా కంచి బార్డర్ తోటి వచ్చింది.
పాడి.
చాలా న్యూ కలెక్షన్ అండి, మొత్తం అంతా కూడా న్యూ కలెక్షన్ తీసుకొచ్చారు. ఇది చూసావా, ఇది ఎంత బాగుందో.
అవును
ఈ డిజైన్ శారీ కూడా చాలా బాగుంది. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, మీరు ఆన్లైన్ ద్వారా చేసుకోవచ్చు. అతి తక్కువ ధరలకైతే వస్తాయి చక్కగా.
అవునవును. ఈ త్రీ ఫోర్ డేస్ కాకుండా తర్వాత ఒకసారి నెంబర్ ఇస్తాను, దానికి ఆన్లైన్ పెట్టండి.
సో
ఎందుకంటే ఇప్పుడు ఫుల్ రష్ ఉంది కదా.
ఈ రెండు రోజులు వద్దు. <laughs> హ్యాండ్లూమ్ శారీస్ మీ పేరు కదా, మళ్ళీ కొనాలనిపిస్తుంది.
మీకు ఉంది కదా సేమ్ కలర్ అవును
ఇది కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉంది.
అవును, జాతీయ స్థాయిలో గుర్తింపబడిన.
మంచిగా అవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్, కలర్స్ ఎక్కువ ఉన్నాయండి.
హలో, ఎవరు? ఒక నిమిషం ఉండమ్మ, ఒక నిమిషం.
ఇది కూడా బాగుంది. మన ఇద్దరం చెరోటి కొనుక్కుందాం.
అవును, షూర్.
పట్టుకో పట్టుకో.
మేడం వాళ్ళకి అంటే మేడం అది కూడా ఇలాంటి కోటానే, నేనా సేమే
Thank you అండి. సో మదర్ అండ్ డాటర్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
డాటర్ ప్లాన్.
ఏ అలా కట్టకూడదు అంటావా?
ఎందుకు కట్టకూడదు? చక్కగా కట్టొచ్చు.
అత్తగారు కోడలు కట్టచ్చు కదా, కొట్టుకోకుండా ఉంటారు, కొట్టుకోకుండా ఉంటారు. అత్తగారికి కోడలికి ఇద్దరికి కొనుక్కోండి, ఏ గొడవలు రాకుండా మంచిగా ఉంటుంది చక్కగా. ఒక
అంటే మనం పట్టు శారీస్లో
ఇవి డిస్కౌంట్ ఉన్నాయండి దీని మీద ఫిఫ్టీ పర్సెంట్ ఉంది.
పట్టు శారీస్లో ఇప్పుడు మీకు ఇలాంటి ట్వంటీ థౌసండ్ అండి మనకి ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇవి కూడా జస్ట్ ఫిఫ్టీన్ థౌసండ్కే వచ్చేస్తాయి.
ఫిఫ్టీన్ థౌజండ్కి
చూసారా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. ఆల్రెడీ నచ్చేసింది ఒక కస్టమర్కి, తీసేసుకుంటున్నారు.
ఇవన్నీ ఆల్మోస్ట్ మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాకా ఉంటాయా?
అవును అవును, ట్వంటీ ట్వంటీ ఫైవ్ మేడం.
ఆ ర్యాక్ అంతా సిక్స్టీ చూపించాం. ఇవన్నీ మనకి ట్వంటీ ఫైవ్ దాకా ఉంటాయి.
ఇది మీకు ట్వంటీ థౌసండ్ కదా, ఇప్పుడు ప్రజెంట్ twenty five percent offer ఉంది, ఫిఫ్టీన్ థౌసండ్కి వచ్చేస్తుంది, పదిహేను వేలకే వస్తుంది చీర.
ఇప్పుడు ఇదే డిజైన్ మనము సిక్స్టీ థౌజండ్లో కూడా చూసాం కదా, ఫార్టీ అలా. ఇప్పుడు ఇది కూడా మనకి ఎంతవరకు వస్తుంది? అంతేనండి, ట్వంటీ సిక్స్ థౌజండ్ ఆ రేంజ్ ఉంది. వీళ్ళు ఇస్తున్న డిస్కౌంట్కి twenty one thousand triple నైన్కి వస్తుంది.
ట్వంటీ పర్సెంట్ మీకు సెవెంటీ పర్సెంటే కావాలంటే అక్కడ ఉంది,
అంటే సేమ్ డిజైన్ మీరు ఫార్టీలో తీసుకోవచ్చు, ట్వంటీలో కూడా తీసుకోవచ్చు.
ట్వంటీలో కూడా తీసుకోవచ్చు. చూస్తున్నారు ట్వంటీ టూ థౌసండ్.
అవును. ఇవే కాకుండా చిన్న చిన్న పట్టు చీరలు, ఇప్పుడు మీ మీ మార్కు పట్టు చీరలు ఒక్కసారి ఇవ్వండి.
నక్షత్ర పట్టు అని మంచి వింటేజ్ లుక్లో ఉంటుంది.
నక్షత్ర పట్టు ఎప్పుడు వీళ్ళ దగ్గర బాగుంటుంది. ఇంకా నేను నక్షత్ర పట్టు కూడా మంచి వీడియో చేస్తాను, ఇది కూడా మీకు రేట్ చెప్తాను. Four thousand five double nine అంటే చక్కగా పూజలకి అన్నిటికీ కూడా బాగుండే శారీ ఇది, చాలా బాగుంది.
బాగుంది.
నక్షత్ర పట్టు గిఫ్టింగ్ పర్పస్గా రేపు ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ ఇది. ఇది చాలా బాగుందా కదా.
అన్నీ కూడా పట్టు చీరలు అన్నీ కూడా డిజైనర్ పీసెస్ మేడం. ఇది కూడా నైన్టీన్ థౌసండ్, మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత ఫోర్టీన్ థౌసండ్కి వస్తుంది.
ఫోర్టీన్ థౌజండ్ చేంజ్లో వస్తుందండి. గ్యాప్ బార్డర్ తోటి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు వేసుకోవచ్చా?
సో వేసుకోండి.
సరే, ఇలా వస్తుంది సారీ.
కలర్ కూడా మనకి మెంతి గ్రీన్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్కి లైట్ పీచ్, చాలా అందంగా ఉంది సార్.
ఫోర్ కలర్ కూడా చాలా బాగుంది. ఇది మనకి ఫోర్టీన్ థౌజండ్ ట్రిపుల్ నైన్లో వస్తుంది. అద్భుతమైన చీర,
మీరు గుంటూరులో ఉన్న, గుంటూరు చుట్టుపక్కల ఉన్న పెళ్ళిళ్ళు కానీ, అకేషన్స్, గృహప్రవేశం కానీ, ఓణీలు కానీ ఏదున్నా మీరు ఒక్కసారి రండి.
దేనికైనా బాగుంటుంది.
పెట్టుబడి చీరల దగ్గర నుంచి పట్టు చీరల వరకు అన్నీ దొరికేస్తాయి.
ఇది బాగుందండి, ఫోటో తీసుకుంటా, చాలా బాగుంది ఇది.
తీసుకో.
మీరు కావాలంటే ప్లాన్ చేసుకోవచ్చు.
జస్ట్ మీకు ఏంటంటే ఫోర్టీన్ థౌసండ్ చేంజే పడుతుంది,
పెళ్లి కూతురికి బాగుంటుంది, పెళ్లి కూతురు తల్లికి కూడా బాగుంటుంది.
పద్నాలుగు వేలు చిల్లర పడుతుంది.
బాగుంది. ఆఫ్టర్ డిస్కౌంట్లో ఫోర్టీన్ థౌజండ్ ట్రిపుల్ నైన్కి వస్తుందండి. ఇంకా నేను వాయిస్ ఇవ్వలేకపోతున్నాను, మీరు చీరలు చూసి చక్కగా మ్యూజిక్లో ఎంజాయ్ చేయండి.
ఎందుకంటే ఈ క్రౌడ్కి ఇంక అసలు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లా.
ఇది కంప్లీట్ ఏంటంటే మనకి జామ్దాని వీవింగ్ స్టైల్ కాన్సెప్ట్ లో కంచిలో తీసుకున్నారు.
ఇది ఎంత పడుతుంది?
ఇది మనకి ట్వంటీ సెవెన్ థౌసండ్ అండి, కంప్లీట్ డిజైనర్ పీస్.
ఇవి ప్రస్తుతం హైదరాబాద్లో బాగా ట్రెండింగ్లో ఉన్న మోడల్ అండి. పెళ్లి కూతుర్లు బాగా కడుతున్నారు.
అవును, ఇది twenty seven thousand twenty five percent offer వస్తుంది మళ్ళీ.
ఈ Jamdani ఇది పెళ్లి కూతుర్లు బాగా కడుతున్నారు. ఈ జామ్దాని వీవింగ్ కావాలనుకుంటే మీరు చక్కగా ఆన్లైన్ లేదంటే డైరెక్ట్ స్టోర్ విజిట్ చేయొచ్చు. గుంటూరు ఓపెన్ అయిన తర్వాత అన్ని ఆఫర్స్తో పాటు పట్టు చీరల మీద కొన్ని శారీస్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ సెవెంటీ కదా ఇది, ఇది ఫ్లాట్ సెవెంటీ.
ప్యూర్ మేడం ఇది చూడక్కర్లేదు. సెవెంటీ పర్సెంట్.
ఇది థర్టీ ఫైవ్ థౌజండ్ దాకా ఉంది శారీ.
యాక్చువల్గా ఇవి ఏంటంటే మనకి థర్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ది సెవెంటీ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది. జెన్యూన్ ప్రైస్ ఇది థర్టీ ఫైవ్ థౌసండ్ అనేది. సో దీని మీద సెవెంటీ పర్సెంట్ ఆఫర్ అనేది never before never after madam.
అంతే. అవును.
Ten thousand five hundred రూపీస్కే వస్తుంది. ప్యూర్ గోల్డ్ జరీస్ యూస్ చేసిన శారీస్ ఇవి. ఓన్లీ గుంటూరు స్టోర్లో ఒక టెన్ డేస్ పాటు ఉంటాయండి. మీకు అకేషన్స్ ఉంటే తప్పకుండా రండి.
కానీ ఇది టెన్ థౌజండ్ భాగ్యశ్రీ చాలా బెస్ట్ ప్రైస్ అండి.
ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది.
బాగుంది క్లాత్, పట్టు కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది. ఓ, ఇది పెళ్లి కూతురికి చక్కగా సుముహూర్తం టైంకి ఎంత బాగుందో.
అవును
ఇది కూడా మీకు ధర చెప్తాను.
మేడం, ఇటు వచ్చేయండి.
థర్టీ ఫోర్ థౌజండ్ చేంజ్ అంటే థర్టీ ఫైవ్ అనుకోండి, సెవెంటీ పర్సెంట్ దాకా ఉంది. ఇంచుమించు మీకు ఫోర్టీన్ ఆ రేంజ్కి వచ్చేస్తుంది ఈ చీర. వెళ్ళమ్మా.
అది సెవెంటీ పర్సెంట్ మామూలు
మీకు సిక్స్టీ థౌజండ్ దాకా ఉన్న శారీస్ అన్నిటి మీద కూడా ధరలు చెప్పాను కదండి. ఈ ఆఫర్ మీకు ఒక వారం రోజులు ఉంటుందా భాగ్యశ్రీ? ఒక వారం రోజుల పాటు పట్టు చీరల మీద ఆఫర్ ఉంది.
ఉంటుంది. ఈ సెవెంటీ పర్సెంట్ ఆఫర్ మిస్ అవ్వదు.
సో శుభకార్యాల వారు ప్లాన్ చేసుకోవచ్చు.
మీకు ఇష్టమని ఎల్లో కలర్ తీసుకొచ్చాను, చాలా light weight madam
చాలా బాగుంది కదా, complete light weight ఉంది. ఇది కూడా మనకి ఫ్లాట్ సెవెంటీ పర్సెంట్లో వస్తుందండి. బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందో
ఇది. వత్తు వర్మ వత్తు అంటారు కదండి, అలాంటి శారీ ఇది.
అది. అవును,
ముప్పై ఐదు వేలు సెవెంటీ పర్సెంట్ ఆఫర్ అంటే మామూలు విషయం కాదు. పదివేల ఐదు వందలకే ప్యూర్ అండి. అసలు ఇది ఒక్క చీర నెయ్యడానికే మనకి thirty to forty days time పడుతుంది.
ఇప్పుడు ఇది కూడా అంతే పదివేల ఐదు వందలు.
పదివేల ఐదు వందలు.
చాలా బాగుందండి. పదివేల ఐదు వందల్లో చాలు పెళ్ళికి హాయిగా ఇది ప్లాన్ చేసుకోవచ్చు మీరు.
ఇది ఇమ్మంటారా?
మంచిగా ఉంది. శుభకార్యాలు ఉన్నవారికి మంచి ఆఫర్ అండి. శతమానం వారి ఇప్పుడు గుంటూరులో కొత్త బ్రాంచ్ని పట్టాభిపురంలో గ్రాండ్గా లాంచ్ చేశారు.
పట్టాభిపురంలో ఎస్బీఐ బ్యాంక్ పక్కన
మామూలు గ్రాండ్ కాదు, మాకు చెమట్లు వచ్చేస్తాయి.
గ్రాండ్లో గ్రాండ్.
మామూలుగా అయితే శతమానం సిల్క్స్లో భారీ హ్యాండ్లూమ్, తర్వాత ఫ్యాన్సీలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఈసారి గుంటూరుకి ఎక్స్క్లూజివ్గా చాలామంది అడిగారట, మొన్న ఎగ్జిబిషన్స్లో కూడా అడిగారట అండి. సో మనకి ఇక్కత్తు పట్టు వచ్చాయి. ఇక్కత్తు పట్టు అంటే మీకు తెలుసు కదా, హైదరాబాద్ దగ్గర తయారవుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వీవర్స్ నుంచి వచ్చిన శారీస్. వీటి మీద ఎంత డిస్కౌంట్ ఉంది?
ఇది ట్వంటీ పర్సెంట్ ఉంది మేడం.
ట్వంటీ పర్సెంట్ వరకు కూడా డిస్కౌంట్ ఉందండి. ఇక్కత్తు శారీ మన్నకం చాలా బాగుంటుంది. ఒకటి తీసుకుంటే అలా మనకు ఒక పది పదిహేను ఏళ్ల పాటు చీర అలా ఉంటుందండి, అంతే, పాడవదు అసలు.
ఇచ్చో వెంకటగిరి
ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు కూడా హాయిగా ఇక్కడ తీసు. వెంకటగిరి మీద ఎంత?
జామ్దాని మిడిల్లో జామ్దాని బుటీ వచ్చి వెంకటగిరి పట్టు మీద ఫార్టీ పర్సెంట్ ఆఫర్.
ఓ ఫార్టీ అంటే బంపర్ ఆఫర్ అండి. చక్కగా జామ్దాని వీవింగ్ ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్. ఇప్పుడు ఈ ఆఫర్స్ మన సబ్స్క్రైబర్ల కోసం, నాగశ్రీ డైరీ సబ్స్క్రైబర్లు అని చెప్పండి.
Venkatagiri
ఈ వన్ వీక్ పాటు మీకు చక్కగా ఉంటుంది. ఓ పది రోజుల పాటు అనుకోండి, అన్నింటి మీద ఆఫర్. ఈ పట్టు చీరల ఆఫర్ అంతా కూడా నాగశ్రీ డైరీస్ అని చెప్తే మీకు తప్పకుండా ఇస్తారు. ఇవన్నీ కూడా వెంకటగిరి. వెంకటగిరి మీద ఫార్టీ ఉంది. ఇక్కత్ పట్టు చీర మీద మీకు flat twenty flat twenty ఉంది.
flat twenty
ప్యూర్ పట్టు చీరల మీద మీకు twenty percent twenty five percent నుంచి స్టార్ట్ అయ్యి సెవెంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్లో పట్టు చీర మాత్రం చాలా బాగుంది.
up to seventy percent. అవునవును, అవి వత్తండి, చాలా వర్త్.
అసలు ఒక చీర అలా తీసేసుకోవచ్చు. కానీ మనం ఇంత క్రౌడ్లో మనం చూపించలేమండి.
మీకు కవర్ తీసాను.
కాకపోతే గుంటూరు వాళ్ళు ఇంత అభిమానం చూపించినందుకు thank you.
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. మీ గుంటూరు పెట్టామండి కలెక్షన్స్.
చాలా బాగుంది. నన్ను ఇంకోసారి తీసుకురా భాగ్యశ్రీ,
ఇంకా టెన్ ఇంకా టెన్ డేస్ వరకు ఇలాంటి ఆఫర్స్ ఉంటాయి. రండి, మీ చుట్టాలని ఫ్రెండ్స్ని అందరినీ తీసుకుని రండి.
నన్ను కూడా నువ్వు తీసుకురా, మళ్ళీ వద్దాం.
ఆల్రెడీ వచ్చాంగా మనం ఇంకా. ఓకే,
అంటే ఇప్పటి వరకు మాల్పూరి తినిపించలేదు,
తెప్పించాను. ఆహా లేదు,
ఇప్పటి వరకు మీరు వంకాయ బజ్జీ లేదు, ఇప్పటి వరకు మాల్పూరి లేదు. మాట తప్పిందండి.
అసలు ఇంతమంది సబ్స్క్రైబర్లు వచ్చారు, కడుపు నిండిపోలేదు అసలు.
కానీ చీర
ఇంకా ఏమంటారు?
నిండిపోయే చూడు. అయితే అలా కాదండి, నేను హైదరాబాద్ నుంచి వచ్చే ముందు ఏమని చెప్పింది పిల్ల, వంకాయ బజ్జీ అంది, మాల్పూరి అంది, ఇప్పటిదాకా ఇప్పించలేదు.
వంకాయ బజ్జీ తెప్పిస్తారు మేనేజర్ గారు.
కానీ శతమానంలో కస్టమర్స్కి గుంటూరు వాళ్ళకి మాత్రం అన్ని చీరలు పట్టుకొచ్చేసారు. నా బజ్జీ సంగతి మర్చిపోయారు.
మర్చిపోర్లే మేడం.
సాయంత్రం ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుందండి వంకాయ బజ్జీ?
వంకాయ బజ్జీ వన్ తర్వాత.
వన్ తర్వాత రెడీ రెడీగా ఉన్నారండి.
ఆల్రెడీ వన్
బజ్జీ తింటూ కూడా ఒక వీడియో. Thank you. ఎందుకనండి అంత స్పెషల్ గుంటూరులో? అంతే, గుంటూరులో అంతే. మీరు కూడా వస్తే తినండి, నేను తిని ఎలా ఉందో చెప్తా. మాల్పూరి తిన్నానండి లాస్ట్ టైం తిన్నాను, అలా వెళ్ళిపోతా, అద్భుతంగా ఉంది. ఈ టేస్ట్ మళ్ళీ ఇంకెక్కడా రాలా. ఈసారి ఏంటంటే ఎక్స్క్లూజివ్గా వింటేజ్ కంచిపట్టుతో పాటు నారాయణపేట పట్టు, అంటే తెలంగాణలో ప్రముఖమైన పట్టు చీరలు అన్నీ వచ్చేసాయి నారాయణపేట కదా, చాలా బాగుంది.
అసలు చూడండి మేడం, నాకైతే అసలు భలే అనిపిస్తున్నాయి. కలర్ కాంబినేషన్ చూడండి, ఇదిగోండి. దీంట్లో చిన్న బార్డర్ కావాలంటే ఇలా,
ట్రెడిషనల్ బార్డర్ చక్కగానండి, అందరూ అన్ని రకాల పట్లు కట్టుకోవచ్చు, ఎంతసేపు కంచి మాత్రమే కాకుండా.
ఇదైతే ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా సూపర్ ఉంటుందండి. టెంపుల్స్ కూడా
ఊరుకో, ఇక్కత్తు చీర అయితే అసలు అద్భుతంగా ఉంటుంది, ఇది కట్టుకోండి.
ఏ ఇది కూడా కట్టుకుంటాం మేము.
ఏ ఇది కట్టుకోవద్దంటావా?
లేదు అంటే మేము సిక్స్టీన్ టు సిక్స్టీన్ ఎవరికైనా బాగుంటుంది అంటున్నాను.
ఇది కట్టుకో. అదే నువ్వు అలా అంటున్నావు. నేనైతే ఈ ఇక్కత్తు పట్టు ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి. ఇప్పుడు మనకి ఇక్కడ ఏంటంటే ఒక కౌంటర్ అంతా, ఒక ర్యాక్ అంతా కూడా ఇక్కత్తు పట్టు పెట్టారు కదా.
అవునవును,
ఈ ఆఫర్స్ మనకి టెన్ డేస్. నాగస్
ఇదైతే మీకు డిస్కౌంట్ పోను జస్ట్ సిక్స్ థౌసండ్ చేంజ్కే వస్తుంది, ఆరు వేలు చిల్లరకి.
ఎంత ఇది?
ఎస్,
కలర్స్ ఒకసారి తెప్పించు, బాగుందండి. ఆరు వేలు కష్టం.
కలర్స్ తెప్పించిన కస్టమర్స్
దొరికి దొరికిన కలర్ కొనుక్కుని వెళ్ళిపోవడమేనండి అంతే.
రండి గుంటూరు వాళ్ళందరూ.
ఇది ఇలా వస్తుంది, బాగుంది. ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ సిక్స్ థౌజండ్ చేంజ్లో వస్తుందండి. సిక్స్ థౌజండ్కి మంచి పట్టు చీర, చాలా బాగుంది.
యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి eight thousand eight thousand two ninety nine, six thousand six forty.
Six thousand six ఫార్టీకి ఎంత బాగుంది నిజంగా, చాలా బాగుందండి.
Super, అసలు అమ్మవారిలో ఉన్నారు ఇంకంతే.
పైగా రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా, బ్లౌజ్ కూడా మంచి క్వాలిటీతో వచ్చింది. చాలా బాగుంది శారీ, కంప్లీట్ లైట్ వెయిట్. మీకు కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. సిల్క్ మీద ఎంతవరకు ఆఫర్ ఉంది?
My silk మీద కూడా ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నాం మేడం.
ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఉంది.
సో మనకేంటంటే చాలా తక్కువ ప్రైస్ పెట్టాం మేడం.
అవును, ఇది బాగుంది కదా, చాలా.
ఇదిగోండి, నాకైతే ఎంబ్రాయిడరీ వర్క్స్ బాగా నచ్చింది, చాలా బాగుంది.
ఓ పని చేయి, నువ్వు అది తీసుకో, నేను ఇది తీసుకుంటా.
మన
వేసి పెట్టుకో భాగ్యశ్రీ, ఇట్లా పెట్టుకో, అది పెట్టుకో.
యాక్చువల్గా నాకు ఈ చీర బాగా నచ్చింది.
ఇప్పుడు తల్లి కూతురు కట్టచ్చు, అత్తా కోడలు కట్టచ్చు కదా, చాలా బాగున్నాయి.
ఎస్,
ప్యూర్ మనకి ఇవి మైసూర్ సిల్క్ అండి, వన్ ట్వంటీ గ్రామ్స్. కానీ క్రౌడ్ చాలా ఉంది.
అవును. మీకు స్మాల్ బార్డర్స్ కావాలంటే స్మాల్ బార్డర్స్ ఉన్నాయి, ఇలా ఎంబ్రాయిడరీ వర్క్స్ కావాలంటే ఎంబ్రాయిడరీ వర్క్స్ ఉన్నాయి. నాకైతే ఈ డిజైన్ బాగా నచ్చింది మేడం.
గ్రీన్ చాలా బాగుంది. ఎంత ఉందంటావు?
ఇవి వచ్చేసరికి మనకి price fourteen thousand six hundred madam. దీని మీద కూడా twenty percent off వస్తుంది.
Twenty percent.
Guntur వాళ్ళకి నిజంగా పెట్టామండి కలెక్షన్స్. మాకు కొన్ని కొన్ని కలెక్షన్స్
ఇది తీసేసుకుంటున్నారులేండి, చాలా బాగుంది శారీ. ఈ చీర తీసేసుకుంటున్నా, తిట్టుకోకండి, ఇంకా కావాలంటే ఇక్కడ ఉంటాయి కొనుక్కోండి.
ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఇది కూడా చూడండి కలర్ ఎంత బాగుందో.
చాలా బాగుంది కదా, ఈ రెండు కూడా చాలా బాగున్నాయి. మైసూర్ సిల్క్లో కొత్త వెరైటీ అండి. వీళ్ళు ఈ ఎంబ్రాయిడరీ అంతా చేయించారు, తీసుకుని స్పెషల్గా శతమానం వారే వాళ్ళ వర్క్షాప్లో చేయించారు.
అవునవును
ఇలా ఎన్నో డిజైనర్ శారీస్ తోటి శతమానం సిల్క్స్ ఈరోజు గుంటూరులో గ్రాండ్గా లాంచ్ అయిందండి పట్టాభిపురంలో.
అవును
సో నేను మళ్ళీ త్వరలోనే వస్తాను, మంచి కలెక్షన్ చూపిస్తాను మీకు. పది రోజుల పాటు Nagasree Diaries చూసామని మన ఛానల్ పేరు చెప్పండి, లేకపోతే నా పేరు చెప్పండి చాలు. మీకు చక్కగా పట్టు చీరలు అన్నింటి మీద అప్ టు సెవెంటీ పర్సెంట్ వరకు కూడా ఆ డిస్కౌంట్ ప్రతి చీర మీద ఇస్తారు. మీరు హాయిగా ఎంజాయ్ చేయొచ్చు.
అవును, ఎందుకేమో
ఇస్తావు కదా, మాట చెప్పేశాను అక్కడ. So thank you, thank you so much అండి. గుంటూరులో ఇంత అభిమానాన్ని చూపించిన అందరికీ కూడా ఒకసారి అలా చూపించేలా చూపించు.
యాక్చువల్గా ఏంటంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయండి, గద్వాల్స్ ఇవన్నీ కూడా చూపించాలి, ఇంత క్రౌడ్లో అవ్వట్లేదు,
అవును కదా, అవ్వదు. కానీ స్టోర్ అయితే విజిట్ చేయడం మర్చిపోద్దు, వెంటనే విజిట్ చేయండి, మంచి ఆఫర్స్ ఉన్నాయి.
మర్చిపోదు.
నిజంగా నాకు ఈ రోజైతే చాలా హ్యాపీగా అయితే అనిపించింది.
ఎందుకంటే అంతమంది Subscribers వచ్చి అలా పలకరిస్తే
అది చాలా ఆనందం. ఇంచుమించు ఒక వంద మంది పైన పలకరించారండి.
మనం పడిన కష్టం అంతా మర్చిపోతామండి.
చాలా చాలా సంతోషంగా అనిపించింది. Thank you అండి, thank you so much Bhagyashree, thank you.